నమస్తే, welcome to Greatandhra. మనతో పాటు ఉన్నారు senior political analyst GR Maharshi గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, jagan గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా నిన్న, ఇన్ని లక్షల మంది అవ్వాతాతలకి లేకపోతే ఆడవారికి అక్క చెల్లెమ్మలకి ఇన్ని పథకాలు ఇచ్చినా కూడా ఎందుకు ఇలా జరిగిందో తెలియలేదు అని. అదే విషయం మీద ఎన్నో రకాల విశ్లేషణలు వచ్చాయి ఇప్పటి వరకు. అయితే మీ వర్షన్ ఏంటి, అసలు ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయారు?
అంటే కేవలం పథకాలతో జనం ఓట్లేరు, అది తేలిపోయింది. అంటే ఆంధ్రప్రదేశ్ అనే ఈ ఎన్నికల ఈ ఎపిసోడ్ అంతా కూడా మొత్తం భారతదేశ ఎన్నికల చరిత్రలోనే ఒక పుస్తకం లాంటిది, ఒక గుణపాఠం, ఒక లెసన్ లాంటిది. jagan గారు పథకాలు ఇన్ని పెట్టారు కదా, ఇన్ని పెట్టినా ఏ నియోజకవర్గంలో కూడా 25,000, 30,000, 50,000, 60,000, 70,000 అంటే నెక్కన్నెక్కెక్కడా లేదు. చాలా వీళ్ళు గెలిచిన చోట్ల కూడా బోటాబోటీగా గెలిచారే తప్ప ఓవర్ మెజారిటీతో కూడా వైసీపీ వాళ్ళు గెలిచిన దాఖలాలు లేవు. అది బయటపడ్డారు అంతే ఆ 11 మంది కూడా. అంటే ఏదైనా తేడా కొడితే జీరో, jagan గారు ఒక్కరు గెలిచేవారేమో, అంటే ఇంకా గాలి కొట్టుంటే.
అవును అవును.
ఎందుకు ఇంత ఇంత ఇదే ఎందుకు జరిగిందంటే జనం ఒక వార్నింగ్ ఇచ్చారు. ఇది తెలుగుదేశం గెలుపు కాదు, కూటమి గెలుపు కాదు. అంటే అవన్నీ సెకండరీ, మనం విశ్లేషించాల్సింది. కూటమి అవడం వల్ల ఓటు చీలలేదు, ఇవన్నీ కాదు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైన ప్రేమతోనో అమితమైన విశ్వాసముతోనో ఓటేయలేదు. jagan గారి మీద ఒక రకమైన నిరసనతో ఓటేశారు. అంటే వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారు, ప్రజాస్వామ్యానికి సంబంధించిన కొన్ని మౌలిక సూత్రాలను ఎవరు విస్మరించినా, ఎవరు కాదన్నా, ఎవరు దాన్ని వైలేట్ చేసినా మా తీర్పు ఇలాగే ఉంటుంది అని ఒక వార్నింగ్ ఇచ్చారు. ఈ వార్నింగ్ని ఫాలో అయితే వచ్చే తరాల రాజకీయ నాయకులు చాలా విషయాలు అర్థమవుతాయి. కానీ ఎవరికి వాళ్ళు అధికారంలోకి పదవులోకి వచ్చేసిన తర్వాత తమంతటి వాళ్ళు లేరు, తమను మించిన వాళ్ళు లేరు అని ప్రతిపక్షాలను ఎగతాళి చేయడము, ఏళన చేయడము, వెంటాడము, వేటాడము, వేధించడం ఇవన్నీ చేస్తారనుకో, సేమ్ మళ్ళీ సిచ్యువేషన్స్ మారుతాయి.
సార్, ఈ వార్నింగ్ నేను ఇంకొక విధంగా చూడాలనుకుంటున్నాను, అంటే కంపేర్ చేయడం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఆయన సాధ్యం కాని పరిస్థితుల్లో కూడా విపరీతమైన పథకాలు హామీలు ఇచ్చారు, గెలిచారు. కర్ణాటకలో అది జరిగిందని నేను ఫాలో అయ్యారు, కర్ణాటకలో కూడా అది జరిగింది, గెలిచారు. అంటే పథకాలు ఇచ్చిన వాళ్ళు గెలిచారు. అంతకుముందు కేసీఆర్ గారు ఆల్రెడీ పథకాలను బాగానే అమలు చేస్తున్నారు, అయినా కూడా ఆయన ఓడించి ఈయన గెలిపించారు. కానీ ఆయన మీద వ్యతిరేకతతోనే ఈయన గెలుస్తాడా అనుకుంటే ఈయన పథకాలను తప్పకుండా ప్రకటించాల్సి వచ్చింది కదా. అంటే వ్యతిరేకతని క్యాష్ చేసుకుందాం అనుకోలేదు, పథకాలు అయితే ఖచ్చితంగా ప్రకటించాల్సి వచ్చింది, ప్రకటించే వచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే విపరీతమైన పథకాలను ఆయన కూడా ప్రకటించాల్సి వచ్చింది, వ్యతిరేకిస్తూనే ఇవ్వక తప్పలేదు. మరి ఆల్రెడీ రన్ అవుతున్న వాటిని ప్రజలు ఒక లెసన్ లాగా మాకు ఇది కాదు సరిపోవు, సరిపోవని ఎవరు చెప్పలేదు, ఇది కాదు అభివృద్ధి కావాలి అని అనుకున్నట్లయితే మరి పథకాలను ఎందుకు అందరూ ప్రకటించడం మానకుండా ఎందుకు వాటి మీదే ఆధారపడుతున్నారు?
పథకాల కోసమే ఆశపడి జనము ఓట్లేశారు అనుకుంటే అది భ్రమ. అర్బన్లో వీళ్ళంతా పథకాల లబ్ధిదారులు కాదు వాళ్ళు. అర్బన్లో వాళ్ళందరూ ఎందుకంత పొలోమని వచ్చి ఓటేశారు? ఎన్ఆర్ఐలంతా ఎందుకు పొలోమని వచ్చి ఓటేశారు? తెలంగాణ నుంచి బస్సులు రైళ్లలో సొంత ఖర్చులు పెట్టుకొని ఎందుకు వచ్చి ఓటేశారు? ఎందుకు అంత నిరసన ఎందుకు వచ్చింది? ఒకటి, సాధారణమైన జనంలో ఈయన జనానికి దూరం అయ్యాడు అనే ఒక ఫీలింగ్ బలంగా కలిగింది. ఎప్పుడైతే ఈయన 2009 నుంచి 2019 వరకు నిరంతరం జనంలో ఉంటూ వచ్చాడో, నిరంతరం జనంలో ఏదో ఒకటి పాదయాత్రని, ఓదార్పు యాత్రని, ఇంకొకటని ఇంకొకటని నిరంతరం జనం అన్ని నియోజకవర్గాల ప్రజలతో కూడా ఈయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అంటే మీన్స్ ప్రతి ఊర్లోనూ ఈయన తిరిగాడు. పాదయాత్ర అయితేనేం ఏదైతేనేం ప్రతి నియోజకవర్గములోనూ కూడా ఈయన ఏదో ఒక ఓదార్పు యాత్ర, పాదయాత్ర 10 సంవత్సరాలకు పైగా ఈయన జనంలో ఉంటూ వస్తే జనము ఈయన్ని విశ్వసించారు. ఈయన పథకాలకు ఆశపడి 2019లో చంద్రబాబును ఓడించలేదు వాళ్ళు. అది కరెక్ట్ కాదు. 23 సీట్లకు ఆయన్ని తీసుకుపోయి ఒక డస్ట్బిన్లో విసిరేసినట్లు విసిరేశారు కదా. ఎందుకు? ఎందుకంటే ఇతను జనములో ఉంటూ ఉండడం వల్ల ఇతను జనం మనిషి అని, మన కష్ట నష్టాలు చెప్పుకునేదానికి ఒక నాయకుడు ఉన్నాడని, మన కష్టాలు తీరుస్తాడని ఈయన నాయకత్వాన్ని నమ్మారు వాళ్ళు. ఈయన వ్యక్తిత్వాన్ని నమ్మారు, విశ్వసించారు. ఈయన జైల్లో పోయి కష్టాలు పడ్డాడని ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్లో ఉంది ఈ 10 ఏళ్ల ప్రయాణం. కాబట్టి ఈయన్ని 151 సీట్లతో ఈయన్ని గెలిపించారు. ఈ 5 సంవత్సరాలు ఈయన ఏం చేశాడు? ఎందుకు జనంలో లేకుండా పోయాడు? ఎందుకు జనం అంటేనే ఈయనకు ఒక రకమైన అవర్షన్ ఏర్పడి తాడేపల్లిలో కూర్చొని బయటికి వస్తే విపరీతమైన సెక్యూరిటీ, చెట్లు నరకడము, పరదాలు కట్టడము, షాపులు మూయించడము, కరెంటు తీయడము, ఎందుకు ఇంత హింస జనానికి? ఇప్పుడు వీళ్ళ నాన్నకి ఈయనకు మించి నక్సలైట్ మూమెంట్లో ఆయన చర్చలు జరిపాడు. నిజానికి థ్రెట్ అంటూ ఉంటే ఆయనకు కదా ఉండాలి. ఆయన తెల్లవారి లేస్తే ప్రజా దర్బారు పేరుతో ప్రతిరోజు జనంతో ఇంటరాక్ట్ అవుతూ, జనాన్ని పలకరిస్తూ, జనంతో అంటే వాళ్ళ నాన్న నుంచి కొన్ని విషయాలు ఈయన నేర్చుకోలేకపోయారు.
ఆయన ప్రతిరోజు ప్రజా దర్బారు నిర్వహించినప్పుడు ఈ 5 సంవత్సరాలలో మీరు ఎన్నిసార్లు జనంతో ఇంటరాక్ట్ అయినారు? ఎన్నికల సందర్భము, బటన్ నొక్కుడు సందర్భం మినహాయిస్తే. కాబట్టి ప్రజలకు మీరు దూరమైనారు అంటే ఏదో మిస్ అయింది. పుష్పలో డైలాగ్ ఉంటుంది, ఒకటి మిస్ అయింది పుష్ప అంటాడు ఆయన. అదేమిటంటే రెస్పెక్ట్. రెస్పెక్ట్ మిస్ అయ్యారు ప్రజలు.
అంతగా ప్రజల్లో అంతకుముందు తిరిగిన వ్యక్తి ఎందుకు అంత మరీ ముసుగేసుకున్నట్లు లోపల ఎందుకు కూర్చున్నారు?
అది ఆయనే సమాధానం చెప్పాలి.
దానికి ఇప్పటికీ ఆన్సర్ రాలేదు.
దానికి ఏమిటి ఆన్సరు? ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి, మీకు కొన్ని భద్రతా కట్టుదిట్టాలు ఉంటాయి, దాన్ని ఎవరు కాదనరు. అంటే ముఖ్యమంత్రి అయినప్పటికీ ఆయన జనంలో తిరిగాడు కదా, జనంలో ఉన్నాడు కదా.
వైఎస్ఆర్ కూడా ముఖ్యమంత్రి కదా ముందు, ఆయన వచ్చారు కదా. అదే.
మీకు ఇప్పుడు గోవా మినిస్టర్ చనిపోయాడు, మనోహర్ పరిక్కర్ కానీ లేదా పాండిచ్చేరిలో గతంలో పనిచేసిన సీఎం కానీ, వీళ్ళ గురించి మనం ఎందుకు చెప్పుకుంటామంటే వాళ్ళు మినిమం సెక్యూరిటీతో ఒక టీ స్టాల్ దగ్గర కూడా టీ తాగుతూ కనిపిస్తారు. మామూలు నార్మల్ మనుషుల మధ్య కూడా వాళ్ళు తిరుగుతూ కనిపించేవాళ్ళు. అంటే ముఖ్యమంత్రిగా వాళ్ళకి ఏదో కొంత సెక్యూరిటీ ఉంటుంది. అంటే పూర్తిగా గన్మ్యాన్లు కూడా లేకుండా తిరగమని మనం చెప్పను.
కేజ్రీవాల్ వాకింగ్ చేస్తారు కదా సార్.
ఏదో ఒకటి జనం నుంచి మీరు కేసీఆర్ గారు ఫామ్ హౌస్కు పరిమితం కావడం వల్లే కదా ఆయన ఓడించారు. మరి అక్కడి నుంచి కూడా మీరు ఏం నేర్చుకోలేదు కదా. మీరు ఏం చేశారు? 5 ఏళ్ళు జనానికి అడ్రస్ లేకుండా పోయారు. ఏ జనమైతే మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఈయన భావితరాల నాయకుడను, ఈయనకి ఏదన్నా కష్టం చెప్పుకోవచ్చను అనుకున్నారో వాళ్ళ కష్టం ఎప్పుడైనా విన్నారా మీరు? ఎందుకు వినలేదు?
కోటరీ అంటారు కారణాలు, ఆయన చుట్టూ ఉన్న కోటరీ.
కోటరీ అనేది, కోటరీ ఏం చేస్తారు? దీనికి సలహాదారులు అనేక మంది పెట్టుకున్నారు. ఈయన ఎవరైనా సలహా వింటే కదా. ఇప్పుడు ఒక నాయకుడికి సలహా ఎప్పుడు చెప్తారు?
అదే సలహాదారులు కోటరీ.
వింటే చెప్తారు. వినని ఇప్పుడు 10 ఏళ్ళు జనంలో తిరిగిన వ్యక్తి ఆ జనం తమకు సంబంధం లేదు అన్నట్టుగా ఈ 5 సంవత్సరాలు ఉండడం అనేది మేజర్ మిస్టేక్. జనానికి సంబంధించిన కొన్ని, అంటే ఈయన పథకాలు ఇచ్చానని అనుకుంటున్నాడు కానీ అన్న క్యాంటీన్లు ఎందుకు మూసేశారు? అది జనానికి తిండి పెడతా ఉంది కదా. 5 రూపాయలతో ఎవరో ఆటో డ్రైవర్లు, ఎవరో ఒకరు పేద కార్మికులు రోజు కొన్ని వందల మంది, ఏదో 1000 మంది భోంచేస్తున్నారు కదా. అది ఏమిటి? దాన్ని ఆపేయడం అనేది ఎందుకు? మీ పేరు మార్చుకోండి, మీ పేరు పెట్టుకోండి, పేరు మార్చుకోండి ఒకటి.
అదే అంత సరదా ఉంటే పేరు మార్చుకుని ఉండొచ్చు.
రెండు, ఇసుక లేదు, భవన నిర్మాణ కార్మికులు రోడ్డు మీద పడ్డారు అని ఆహాకారాలు వినిపించాయి కదా. వినిపించినప్పుడు ఏ రోజైనా మీరు ఏ నియోజకవర్గానికైనా పోయి ప్రజలతో మాట్లాడినారా? ఎందుకు మాట్లాడలేదు? అసలు ఏమిటి మీ సమస్య? నేను ఉన్నాను, మీరు ఆ నినాదంతోనే కదా వచ్చారు. నేను ఉన్నాను, నేను విన్నాను అనే నినాదంతోనే కదా వచ్చారు.
అవును.
మరి ఎప్పుడు జనం మధ్య ఉన్నారు? ఎప్పుడు జనం గోడు విన్నారు?
ఇసుక మీద అంతగా వస్తున్నా దానికి ఒక కౌంటర్ సమాధానం రాలేదు బయటకు.
అందరూ కుయ్యో మొర్రో నరుస్తున్నారు కదా ఇప్పుడు. ఎందుకంటే ఈయన పథకాలు ఇచ్చేస్తున్నాను, అవి జనానికి చేరుతున్నాయి, స్టాటిస్టిక్స్ రాసుకున్నాడు ఈయన.
అంటే ఇప్పుడు ఓడిపోయినాడని నేను చెప్పడం లేదు, పొరపాట్లు ఎక్కడ జరిగాయి కనీసం ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుందని చెప్తున్నాను.
అవును సార్.
స్టాటిస్టిక్స్ వల్ల ప్రపంచంలో ఏది మారదు. స్టాటిస్టిక్ ఇప్పుడు ఏమైంది, ఇక్కడ గొర్రెల పథకము ఎంతో కొన్ని లక్షల మందికి గొర్రెలు ఇచ్చారని రాశారు, దాంట్లో 704 కోట్లు అసలు గొర్రెలే ఇవ్వలేదు, అది వాస్తవం. మరి కేసీఆర్ గారు ఎప్పుడైనా గుర్తించారా 704 కోట్లు తినేశారా మన వాళ్ళు గొర్రెలు ఇవ్వకుండానే? ఆయనకి ఏమిటంటే స్టాటిస్టిక్స్ చూపిస్తూ ఉంటారు, సార్ ఫలానా నియోజకవర్గంలో మనం 10,000 గొర్రెలు పంచాము, ఇది ఈ క్యాస్ట్లో వాళ్ళకి పంచాము, వీళ్ళంతా లబ్ధి పొందారు, వీళ్ళు వీళ్ళు అంటుంటారు. అది వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది మీరు ఎప్పుడు చూశారు? ఈయన కూడా ఏమిటంటే ఫలానా పథకం కింద 1,00,000 మంది లబ్ధిదారులు, ఫలానా పథకం మీద 10 లక్షల లబ్ధిదారులు, దీంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళంతా ఇంత, ఈ కులాలు ఇంత, ఈ లెక్కలేసేసుకుని వీళ్ళందరూ తనకు కాకుండా ఎవరికి ఓట్లేస్తారు అనే ఒక భ్రాంతికి గురయ్యాడు ఆయన. ఈ భ్రాంతిలో మీరు చెప్పిన కోటరీ పనిచేసిందా పని చేయలేదా, అసలు ఎవరైనా చెప్పారా లేదా కూడా తెలియదు. ఈ భ్రాంతి వల్ల ఏమైందంటే జనము కూడా కన్ఫ్యూజ్ అయినారు. అంటే తెలుగుదేశం వాళ్ళే కన్ఫ్యూజ్ అయినారు. తెలుగుదేశం జనసేన కూటమి కూడా ఈ రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే మహా అయితే 100-110 మధ్యన మనము గెలవబోతున్నాము, రాయలసీమలో మనం బలహీనంగా ఉన్నాము, రాయలసీమలో వైసీపీ కంచుకోట ఇవన్నీ అనుకున్నారు. మరి వైసీపీ కంచుకోటలన్నీ ఫినిష్ ఎందుకు చేశారు జనము?
ఈస్ట్ వెస్ట్ క్లియర్ చేస్తాం అనుకున్నాం. అవును మరి.
అనంతపురం లాంటి చోట 1983లో తెలుగుదేశం ప్రభంజనం వీచింది. ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఊరికే లక్షల మంది జనం వచ్చేవాళ్ళు, నీ కళ్ళతో చూశాను అవి. ఈ ప్రభంజనంలో కూడా మడకశిర, రాయదుర్గం ఈ రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఓడిపోయింది, 12 సీట్లే గెలిచింది. మరి ఎన్టీఆర్ ప్రభంజనానికి మించిన ప్రభంజనం అనంతపురం జిల్లాలో ఎందుకు వచ్చింది? ఇప్పుడు 14 సీట్లు ఎందుకు ఓడిపోయారు మీరు? కడపలో, మీ కంచుకోట కడపలో ఎందుకు ఓడిపోయారు?
సార్ మళ్ళీ ఇక్కడ తిరుపతిలో కూడా 7 స్థానాలు ఓడిపోయినా కూడా అక్కడ గురుమూర్తి గారు గెలిచారు.
అదే రెస్పెక్ట్ మీ పుష్ప ఎలా చెప్పానే, దీనికి బ్రహ్మాండమైన ఉదాహరణ ఏమిటంటే మీరు అడిగిన ప్రశ్నే, గురుమూర్తి గారు నిరంతరం జనంలో ఉన్నారు. అంటే ఈ గడప గడపకు ఎమ్మెల్యే తిరిగారు కదా, మరి వీళ్ళు జనంలో ఉన్నారంటే వీళ్ళు జనంలో ఉన్నట్టు కనిపించారు. వీళ్ళ మీద అనేక ఆరోపణలు వచ్చాయి. గురుమూర్తి గారి మీద జీరో అలిగేషన్. మీరు ఎప్పుడైనా ఎవరినైనా అడగండి తిరుపతిలో, గురుమూర్తి ఎలాంటి వాడు అంటే ఆయన చాలా మంచోడు అండి, ఆయన ఏదైనా కానీ ఎవరినైనా బాగా పలకరిస్తాడు, ఎవరికైనా తన చేతనైతే పని చేస్తాడు, చేత కాకపోతే పని చేయడు. అంటే అక్కడ ఏమిటంటే మీరు చెప్పినట్టు ఇక్కడ ఏ పథకం పనిచేయలేదు, పథకాలే పనిచేసి ప్రజల ఆగ్రహమే నిజమైతే 7 నియోజకవర్గాల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించిన అదే ప్రజలు మొత్తం క్రాస్ ఓటింగ్ ఎలా చేశారు?
ఎంపీకి అంటే ఎమ్మెల్యేకి వరుసగా సైకిల్కి జనసేనకి, అంటే తిరుపతి జనసేన కదా, వేసిన ఆ ప్రజలే ఎంపీ సీటుకు వచ్చేసరికి ఫ్యాన్కి వేశారు.
ఎక్కువ క్రాస్ ఓటింగ్ ఇక్కడ జరిగింది.
ఎలా జరిగింది, ఎందుకు జరిగిందంటే గురుమూర్తి పర్సనాలిటీ. పర్సనాలిటీ మీన్స్ ఆయన ఎవరినైనా సరే ఆప్యాయంగా పలకరిస్తారు, ఎవరికైనా ఏ పని అడిగినా తన వల్ల అయితే చేసి పెడతారు, తన వల్ల కాకపోతే నేను చేయలేనయ్యా బాబు అంటారు. ఈ లక్షణము వాళ్ళు ఏం చేశారంటే ఓటర్లు వరప్రసాదరావు గారు అంటే ఆయన బీజేపీ తరఫున నిలబడ్డారు, వరప్రసాదరావు గారితో పోల్చుకొని చూశారు. ఈ వరప్రసాదరావు గారు ఇంతకుముందు తిరుపతి వైసీపీ ఎంపీగా పనిచేశారు, తర్వాత గూడూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన వన్ ఫైన్ మార్నింగ్ హఠాత్తుగా బీజేపీలో చేరిపోయి టికెట్ తెచ్చుకున్నారు. ఇతన్ని గురుమూర్తి గారిని పోల్చి చూసుకున్న జనము ఇతను వేస్టు, ఇతను అహంకారి, ఇతను ఐఆర్ఎస్ అంటే మాజీ ఐఏఎస్ ఏదో అతను, ఇతను విపరీతమైన అహంకారి, ఇతనితో పోల్చుకుంటే గురుమూర్తి లాంటి సౌమ్యుడు, గురుమూర్తి లాంటి మృదువైన వ్యక్తి, అంటే ఒక నాయకత్వ లక్షణాలు. నాయకత్వ లక్షణాలు మీన్స్ ఆయన ఏదో ఇలా చెయ్యి ఊపితే 10,000 మంది ర్యాలీకి వస్తారని కాదు, ఆయన ఇంటికి ఎవరు పోయినా పలకరిస్తారు ఆయన. అందువల్ల ఈ బేరీజు వేసుకోవడం వల్ల గురుమూర్తిని గెలిపించారు అక్కడ. ఇది పెద్ద రికార్డ్ బ్రేక్ ఇది. అంటే వైసీపీలో మహామహా పేరుగాంచిన మంత్రులు పెద్దిరెడ్డి గారి తప్ప మిగతా అందరూ ఓడిపోయారుగా, కుటుంబాలు కుటుంబాలు ఓడిపోయాయి. బొత్స సత్యనారాయణ గారు ఇలా చిటికేస్తే విజయనగరం అంతా ఆయన స్వాధీనంలో ఉంది అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు, మొత్తం ఓడిపోయారు వాళ్ళు.
అవును
మరి కుటుంబాలకు కుటుంబాలు దశాబ్దాల తరబడి రూల్ చేస్తున్న వాళ్ళందరూ ఓడిపోయి ఏమీ పేరు లేనటువంటి, పెద్దగా ఏమీ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి ఒక మామూలు వ్యక్తి, ఒక సాధారణమైన ఇంట్లో జీవించే వ్యక్తి, అంటే ప్యాలెస్లు లేవు ఆయన గురుమూర్తికి, ఒక సాధారణమైన ఇంట్లో ఉంటాడు ఆయన. మరి ఆయన ఎందుకు గెలిపించారు?
సార్ ఇక్కడ ఇంకొక అభ్యర్థి మాట్లాడాలి. వైసీపీలో మనమే ఇంతకు ముందు మాట్లాడుకున్నాము, అక్కడ తిరుపతిలో ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన రోడ్లు వేయించారు, ఇవన్నీ మాట్లాడారు కదా, ఆయన కూడా ఓడిపోయారు.
ఆయన ఏంటి
అంటే పథకాలు పనిచేయవు, అభివృద్ధి పనిచేస్తుంది అనుకుంటే అభివృద్ధి ఉంది కదా, ఆయన ఎందుకు ఓడిపోయారని.
పథకాలు అభివృద్ధి వీటన్నిటి కాకుండా కొన్ని చోట్ల అభ్యర్థితో సంబంధం లేకుండా గాలి కొట్టేసింది. ఒక్క గురుమూర్తి ఈ గాలిని తట్టుకొని నిలబడ్డాడు ఈ మొత్తం ఈ గేమ్లో. మిథున్ రెడ్డి గారు అంటారా, అతను మిథున్ రెడ్డి గారు స్వతహాగా పవర్ అంటే మనీ పవర్ కానీ ఆయనకున్న పరిచయాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్న ముగ్గురు గెలవడానికి ఉపయోగపడింది. అవినాష్ రెడ్డి గారు గెలవడానికి షర్మిల గారు కూడా ఒక రకమైన కారణమయ్యారు. క్రాస్ మూడు చీలిపోయింది కదా ఓటు. ఒకవేళ షర్మిల గారు లేకపోతే టైట్ ఫైట్లో అవినాష్ రెడ్డి పరిస్థితి ఏమిటో మనకు తెలిసేది కాదు. ఇంకా అరకు మనం ఊహించిందే, అరకులో గెలిచారు. మరి ఈ నాలుగు గెలవడం కూడా చాలా గొప్ప విషయం. ఈ వైసీపీ ఎందుకు ఓడిపోయింది అంటే మీరు పథకాలు ఇచ్చినంత మాత్రాన మీరు చెప్పినట్టు తిరుపతి ఒకటి నమూనా చెప్పారు. తిరుపతిలో అభివృద్ధి ఉన్నా కూడా ఎందుకు ఓడిపోయింది అన్నారు.
ఉద్దానం అంటున్నారు కానీ ఉద్దానంలో ఒక చిన్న డీవియేషన్ ఉందిలే.
ఉద్దానంలో కూడా ఓడిపోయారు.
అంటే పవన్ కళ్యాణ్ అసలు అది రేపినందుకే వీళ్ళు చేశారు, ఎన్ని చేసినా కూడా అది ఆయన చేసినందుకు వీళ్ళు చేశారని అభిప్రాయం ఉందేమో మరి.
700 కోట్లు ఖర్చు పెడితే ఉద్దానంలో ఓడిపోయారు.
అదే.
ఇది మీకు గతంలో కూడా జరిగింది. అమరావతిని కోసం అంత ఖర్చు పెట్టిన చంద్రబాబు గారిని అక్కడ ఓడించారు. కియా ఫ్యాక్టరీ తెచ్చినటువంటి చంద్రబాబు గారిని పెనుగొండలో ఓడించినా కూడా మనం క్షమించవచ్చు. కియా ఫ్యాక్టరీ ఉన్న గుట్టూరు పంచాయతీలో ఓడించారు. అంటే గుట్టూరు అనే ఊరు బాగుపడడానికి ఈరోజు నాలుగు డబ్బులు కళ్ళ చూడడానికి only because of Kia factory. అంటే జనం మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నిజానికి ఆ గుట్టూరులో అత్యధిక ఆ పోలింగ్ బూత్లో అత్యధిక మెజారిటీ రావాలి కదా టీడీపీకి గత ఎన్నికల్లో. మరి గత ఎన్నికల్లో ఆయన ఓడించారు, వైసీపీకి మెజారిటీ వచ్చింది. కాబట్టి ఈ లెక్కలు ఏమీ లేదు, వాళ్ళ మైండ్లో ఒక పిక్చర్ ఉంటుంది. దీనికి తోడు ఏం జరిగిందంటే ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా అంటే గ్రామాల్లో ఏం జరిగిందంటే కొంత ఆధిపత్యాన్ని, అంటే వైసీపీకి అండుగా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి ఎలాంటి పలుకుబడి లేకుండా పోయింది. వేరియస్ రీజన్స్ వాళ్ళు ఒక అంటే ఆధిపత్యానికి సంబంధించే కాదు, తమ మాట ఏమీ చెల్లుబాటు కానటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడింది. వాళ్ళు ఈసారి అంటీ ముట్టనట్టు ఉండడం కూడా రాయలసీమలో దారుణంగా ఓడిపోవడానికి ఒక కారణం. రెండోది, ఈయన చెప్పిన సోషల్ ఇంజనీరింగ్ కూడా వర్కౌట్ కాలేదు. సోషల్ ఇంజనీరింగ్ వర్కౌట్ కాకపోవడానికి కారణం ఏమిటంటే, ఆధిపత్యము ధనము ఉన్నటువంటి సామాజిక వర్గాలకు ఉండే అడ్వాంటేజు ధనము మాత్రమే ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలకు లేదు అనేదానికి ఒక ఉదాహరణ చెప్పొచ్చు మీకు. పుంగనూరులో రామచంద్ర యాదవ్ అని ఒక ఆయన నిలబడ్డాడు. రామచంద్ర యాదవ్ విపరీతమైన ధనవంతుడు. బీసీ ఓటర్లు విపరీతంగా ఉన్నారు పుంగనూరులో. ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టాడు ఆయన. మరి అంత డబ్బు ఖర్చు పెట్టి ఆయన సామాజిక వర్గం ఓట్లు విపరీతంగా ఉన్నటువంటి పుంగనూరులో కేవలం 4000 ఓట్లే తెచ్చుకున్నాడు ఆయన. మరి ఎలా అదే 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 మీ సోషల్ ఇంజనీరింగ్ ఎందుకు అక్కడ వర్కౌట్ కాలేదు? అది వర్కౌట్ కావాలి కదా, డబ్బు ఉంది, ఓటర్లు ఉన్నారు, ఎందుకు వర్కౌట్ కాలేదు? అదేవిధంగా గ్రామాల్లో ఏం జరిగిందంటే, jagan గారు చాలా అభివృద్ధి చేశారు, నో డౌట్. సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటరీ వ్యవస్థ కానీ, గ్రామాల్లో క్లినిక్లు కానీ, ఈ పథకాలు కానీ చాలా అందాయి. చాలా అందినప్పటికీ వాళ్ళు అంటే ముఖ్యంగా కొన్ని వర్గాలు ఎందుకో వైసీపీ వెంట బలంగా ఉండే కొన్ని వర్గాలు ఈసారి అంటీ ముట్టనట్టుగా ఉన్నాయి. రెండోది, ఈయన కోసము At what cost hard కోర్గా పనిచేసే కార్యకర్తలు ఈ 5 సంవత్సరాల్లో ఏమీ లబ్ధి పొందలేదు, నష్టపోయారు వాళ్ళు. ఈ 5 సంవత్సరాలు వాళ్ళ సొంత ఆస్తులు ఖర్చు పెట్టి 2019లో గెలిపించిన వాళ్ళు కూడా ఈ 5 సంవత్సరాల్లో ఎలాంటి ప్రయోజనం లేకుండా నష్టపోవడం వల్ల వాళ్ళలో ఏదో ఒక రకమైన నిర్లిప్తత, అంటే ఏముందిలే ఈయన కోసం ఎంత చేసినా మనకేం పెద్ద ఒరిగేదేమి తరిగేది ఏమున్నది అనే ఒక మూడు. ఈ సర్పంచులు వీళ్ళందరూ ఎన్నికయ్యారు కదా, వీళ్ళందరికీ నిధులు లేని ఒక సమస్య. గ్రామాల్లో చాలా చోట్ల నిధులు లేక ఇది లేదు. అంటే కొన్నిటిని బాగా పట్టించుకున్న jagan కొన్నిటిని పూర్తిగా విస్మరించారు. ఇదొకటి. ఇంకోటి ఏం జరిగిందంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ భయాలు ఇవన్నీ పక్కన పెడితే, అంటే సరే చంద్రబాబు పథకాలు ఇస్తాడని అటువైపు మొగ్గిన వాళ్ళు ఉంటారు, సో 4000 పెన్షన్ వస్తుందని ఆశపడేవాళ్ళు వీళ్ళంతా ఉంటారు. ఇవి మాత్రమే కారణాలు కాదు. ఇవి మాత్రమే కారణాలు కాకుండా ఈ ఊర్లలో ఎమ్మెల్యేలు వీళ్ళు కొంత వాళ్ళ గ్యాంగ్ ఈ ఇసుక ఈ మాఫియా లాగా తయారు కావడం వల్ల ఏం జరిగిందంటే, అంటే ఒక ఊర్లో ఒక చిన్న మండల కేంద్రం ఉందనుకుందాం, ఒక వైసీపీ నాయకుడు ఎవరో ఒక బలహీనంగా ఉన్నటువంటి వాడి భూమి లేదా ఒక ఇంటి జాగా ఆక్రమించాడు అనుకో, అది ఎలా ప్రచారం అవుతుందంటే వైసీపీ వాళ్ళు మళ్ళీ వస్తే ఇక ఊర్లలో మన ఆస్తులు మిగలవు, వీళ్ళు ఆక్యుపై చేసేస్తారు, ఈ లా అండ్ ఆర్డర్ లేదు, పోలీసులు మనం కేసు పెట్టినా తీసుకోరు, అంటే ఒక ఇండిసిప్లైన్, ఒక రకమైన అరాచకమైనది విపరీతంగా ప్రచారం జరిగింది. వైసీపీ వాళ్ళు గుండాలని రౌడీలని, సరే మీడియా ఎలాగో ప్రచారం చేస్తుంది కాబట్టి సాక్షిలో తాను చేస్తున్న అభివృద్ధి అంతా చదివేసి అదే అభివృద్ధి అనుకోవడం ఎంత తప్పు, వ్యతిరేక మీడియాలో వస్తున్న వార్తలు అన్నీ తప్పు అనుకోవడం కూడా అంతే తప్పు. రేపు చంద్రబాబుకైనా ఇదే జరుగుతుంది. ఆయన కేవలం ఏకపక్షంగా ఉండడం నేర్చుకుంటే తన తప్పులు ఏమీ ఆయన వాళ్ళు చెప్పరు కదా. కాబట్టి jagan గారు ఏమిటంటే ఇప్పటికైనా మించిపోయేది లేదు. అంటే మళ్ళీ ఆయన కోలుకుంటారా, మళ్ళీ నెక్స్ట్ 5 ఏళ్ళకి అధికారం వస్తారా, ఇవన్నీ నేను చెప్పను. కానీ ఒక పార్టీని ఒక పార్టీగా ఆయన బతికించుకోవాలంటే ఏం చేయాలంటే ముందు జనంలో ఉండడం నేర్చుకోవాలి. జనంలో ఉండడం నేర్చుకుంటే అన్నీ సెట్ అవుతాయి. జనము తమకు సమీపంగా ఎవరు వస్తారో వాళ్ళకు సమీపంగా వెళతారు. జనం తమకు దూరంగా ఎవరు వెళ్తారో అంతే దూరంగా జనం కూడా వెళ్తూ ఉంటారు. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మూల సూత్రం. ఈ మూల సూత్రాన్ని గనక అర్థం చేసుకోకుండా వీళ్ళు కళ్ళకి నెత్తికెక్కేసి అహంకారంతో ప్రవర్తించడం మొదలు పెడితే మళ్ళీ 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 ఎవరికైనా ఇది రిపీట్ అవుతుంది. ఎంతోమందికి రిపీట్ అయ్యింది, కానీ చరిత్ర నుంచి ఎవరు ఏం నేర్చుకోరు కదా. నేర్చుకునే మూడు ఉండదు ఎవరికి కూడా.
అవును.
అంతే సార్. సరే, కారణాలు ఇంకెన్ని మాట్లాడుకున్నా అదే
ఏందైనా మాట్లాడచ్చు, ఇంకొక 2 గంటలు మాట్లాడచ్చు, ఏమి దానివల్ల ఏం ప్రయోజనం?
లేకపోతే
ఇప్పుడు పేషెంట్ను బతికించడం గొప్ప విషయం, కానీ చచ్చిపోయినాక పోస్ట్ మార్టం చేసేది ఏమున్నది? దాంట్లో అది పోయింది, ఆ ఆర్గాన్ పోయింది, ఈ ఆర్గాన్ పోయింది అని ఎంతసేపైనా మాట్లాడచ్చు. దానివల్ల ఏం ప్రయోజనం? పేషెంట్ అయితే బతకడు కదా.
అదే మాట్లాడినా కూడా ఇప్పుడు ఏమంటారంటే, ఏమన్నా చెబితే అంటే ఏంటి కారణాలని విశ్లేషిస్తూ ఈ jagan ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక్కడ మారాలి, దృష్టి సారించాలని ఇలాంటివి మనం ఎన్నోసార్లు ఒక అలర్ట్ లాగా వీడియోలు చేసినా దానికి వచ్చి చాలామంది ఏమంటారంటే మీకు అందలేదా డబ్బులు, లేకపోతే మీరెందుకు ఫిరాయించారంటారు. కానీ మనం ఎన్నోసార్లు ఎప్పటి నుంచో కొన్ని నెలల నుంచి ఇచ్చాం, ఇలాంటివి ఎన్నో ఇచ్చాము.
మొన్న కూడా చెప్పాము మనం, jagan గ్రాఫ్ పడిపోతా ఉంది,
కానీ అది వినడానికి ప్రత్యేకించి కొంతమంది అభిమానులకి ఇష్టం ఉండదు. ఇప్పుడు మాట్లాడుకున్నా కూడా అందుకే ఇలా మాట్లాడుతున్నారు అంటారు.
ఇది మాట్లాడుతున్నా అనుకుంటా. మొన్న కూడా jagan గ్రాఫ్ పడిపోతా ఉందని చెప్పాము. ఇంత మునుపు చాలాసార్లు మనం చెప్పుకున్న ఏకైక అంశం ఏమిటంటే, ఈ ఎన్నికలు jagan కావాలా వద్దా అనే ప్రాతిపదిక మీదే జరుగుతాయి తప్ప మిగతాటివన్నీ కాదు అని చెప్పి, jagan ఎందుకు కావాలి ఎందుకు వద్దు అనేది జనం డిసైడ్ చేసుకున్నారు, చేశారు.
అంతే. అంటే ఎవరైనా దృష్టి పెట్టాలన్నప్పుడు ఎందుకు పెట్టాలని ఒకసారి ఆలోచిస్తే సరిపోతుంది. సరే sir, thank you.
Thank you.